హలో అండి, చూసారు కదా, ఇది నా చేతిలో ఏముందండి, గుండె కదా. సో ఇది మేక నుంచి కలెక్ట్ చేసిందండి. సో ఈరోజు మనం అత్యంత ఇంపార్టెంట్ ఆర్గాన్ అయిన external parts and internal parts of heart గురించి తెలుసుకుందాం. బాహ్య నిర్మాణం అండ్ అంతర్నిర్మాణం పార్ట్స్ గురించి తెలుసుకుందాం. సో మనము దీన్ని అత్యంత ఇంపార్టెంట్ ఆర్గాన్ అని మనం ఎందుకు అంటాము? ఎందుకంటే మన బాడీలో ఆర్గాన్స్ అవి ప్రాపర్ ఫంక్షన్ సరిగ్గా చేయాలి అంటే వాటికి ఏం కావాలి? ఆక్సిజన్ కావాలి, న్యూట్రిషన్స్ కూడా కావాలి. అలాగే వాటి నుంచి అంటే సెల్స్లో తయారైన వేస్ట్ కానీ కార్బన్ డైఆక్సైడ్ కానీ అవి సపరేట్ అవ్వాలంటే కూడా అవి ఎక్కడి నుంచి సపరేట్ అవ్వాలి అంటే రిమూవ్ చేయబడాలి, బ్లడ్ నుంచి రిమూవ్ చేయబడాలి. ఇలా బ్లడ్ వాటిని అన్నిటిని మన బాడీలో సర్క్యులేట్ చేస్తుంది అంటే వాటికి ఒక ప్రెషర్ కావాలి. ఇలా ప్రెషర్తో వాటిని పంప్ చేయాలి అంటే దీనికి ఒక సిస్టమ్ కావాలన్నమాట. ఆ సిస్టంలో మనకి అంటే దాన్ని ఏమంటాం మనం? Transportory system or circulatory system అంటాం. మరి ఈ ట్రాన్స్పోర్టరీ సిస్టంలో ఏమేమి ఉంటాయి మనకి? Heart, blood, blood vessels. So మనకి బాడీలో ఆర్గాన్స్ అన్నిటికీ కావాల్సినవి ఆక్సిజన్ కానీ, న్యూట్రిషన్స్ కానీ, అలాగే వేస్ట్ కానీ కార్బన్ డైఆక్సైడ్ ట్రాన్స్పోర్ట్ అవ్వాలి అంటే అవి బ్లడ్ వెజల్స్లో బ్లడ్ ద్వారానే పాసిబుల్ అవుతుంది. సో అలా బ్లడ్ ద్వారా పాసిబుల్ అవుతున్న ఈ బ్లడ్ని ఒక ప్రెషర్తో మన బాడీలో ఎంటైర్ బాడీకి సప్లై చేయాలంటే ఒక ప్రెషర్ కావాలి. ఆ ప్రెషర్తో పంపు చేసేది ఎవరు? మన హార్ట్ అనమాట. సో మన హార్ట్ ఒక 1 మినిట్కి, ఒక నిమిషానికి 72 నుంచి 80 సార్లు బ్లడ్ని పంప్ చేస్తూ ఉంటుంది. If our hearts stops pumping blood, the circulation also stops. So what ఏమవుతుంది నెక్స్ట్? మన బాడీలో ఆర్గాన్స్ అన్నీ ఎస్పెషల్లీ బ్రెయిన్ సెల్స్ అనేది స్టార్ట్ బిగాన్ టు డై అనమాట.
ఈరోజు మనం గుండె యొక్క బాహ్య నిర్మాణం మరియు అంతర్నిర్మాణం గురించి తెలుసుకుందాం. ముందుగా బాహ్య నిర్మాణం చూస్తే గుండె ఉరఃపంజరంలో రెండు ఊపిరితిత్తుల మధ్యలో ఉంటుంది. అలాగే హృదయం చుట్టూ రెండు పొరలు గల హృదయావరణ త్వచాలు ఉంటాయి. ఆ హృదయావరణ త్వచంలో హృదయావరణ కుహరం ఉంటుంది. ఈ కుహరంలో హృదయావరణ ద్రవంచే నిండి ఉంటుంది. ఈ హృదయావరణ ద్రవము గుండెని ప్రమాదాల నుంచి రక్షిస్తుంది. ఇంకా హృదయం త్రిభుజాకారంలో ఉంటుంది. ఆ వ్యక్తి పిడికిలి సైజ్ ఎంత ఉంటుందో ఆ పరిమాణంలోనే ఉంటుంది. ముందు వైపు వెడల్పుగా కాన్వెక్స్ మిర్రర్ లాగా ఉంటుంది, కుంభాకార కటకం లాగా. వెనక వైపు ఏమో ఫ్లాట్గా ఉంటుంది. దీన్ని బట్టి మనం ముందు వైపు వెనక వైపు గుర్తించవచ్చు. హృదయం పైన కనిపించే ఈ చిన్న చిన్న రక్తనాళాలు, వీటిని హృదయ ధమనులు అంటారు. ఈ హృదయ ధమనులు గుండెకి ఆమ్లజని సహిత రక్తాన్ని అందజేస్తాయి. కొన్ని సందర్భాల్లో ఈ హృదయ ధమనుల్లో కొవ్వు పదార్థాలు జమకూడినప్పుడు గుండెకు ఆమ్లజని సహిత రక్తం సప్లై అవ్వక అక్కడ గుండెపోటు రావడానికి ఛాన్సెస్ ఉంటాయి.
హృదయంలో 4 గదులు ఉంటాయని తెలుసు కదా. పై 2 గదుల్ని కర్ణికలు, పైన వెడల్పుగా చిన్న చిన్నగా చాలా చిన్నగా కనిపిస్తున్నాయి కదా, అవి కర్ణికలు. కుడి కర్ణిక, ఎడమ కర్ణిక. అలాగే కింది రెండు భాగాలు, రెండు గదుల్ని జఠరికలు అంటాం. జఠరికలు ఎడమ జఠరిక, కుడి జఠరిక. కింది వైపు చూడండి, చాలా అంటే కుడివైపున జఠరిక చాలా మందం చాలా తక్కువగా ఉంటుంది. ఎడమ వైపు ఏమో జఠరికల మందం, ఎడమ జఠరిక మందం చాలా మందంగా ఉంటుంది. ఎందుకంటే ఎడమ వైపు ఉన్న ఆమ్లజని సహిత రక్తము ఎడమ జఠరిక నుంచి దైహిక మహాధమని ద్వారా శరీరం మొత్తం భాగాలకి సరఫరా చేయాల్సి ఉంటుంది. అందుకని కొంత పీడనంతో రవాణా చేయవలసి ఉంటుంది. కాబట్టి కుడి జఠరికల గోడల మందం కంటే ఎడమ జఠరిక గోడల మందం ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ గమనించినట్టయితే పుపుసధమని కుడి జఠరిక నుంచి ఆమ్లజని రహిత రక్తాన్ని ఓన్లీ ఊపిరితిత్తులకి మాత్రమే సప్లై చేయాల్సి ఉంటుంది. కాబట్టి వాటి గోడలు అంతా మందంగా ఉండాల్సిన అవసరం లేదు.
ఇక్కడ కనిపిస్తున్న మరొక రక్తనాళము ఊర్ధ్వ మహాసిర లేదా పూర్వ మహాసిర. అలాగే గుండె కింది భాగంలో అధో మహాసిర ఉంటుంది. ఈ రెండు మహాసిరలు శరీర భాగం నుంచి ఆమ్లజని రహిత రక్తాన్ని కుడి కర్ణికలోకి
తీసుకొస్తాయి. ఇక్కడ కనిపిస్తున్న మరొక రక్తనాళము పుప్సశిర. ఈ పుప్సశిర ఆమ్లజని సహిత రక్తాన్ని, అంటే ఆక్సిజన్తో నిండి ఉన్న రక్తాన్ని ఊపిరితిత్తుల నుంచి తీసుకొచ్చి ఎడమ కర్ణికలకి అందజేస్తుంది. ఎడమ కర్ణిక సంకోచం చెందినప్పుడు అక్కడి నుంచి ఎడమ జఠరికలోకి పంపు చేయబడుతుంది. ఇప్పుడు ఈ గుండెలోని అంతర్నిర్మాణం చూడడానికి మెల్లగా మనము ఎడమ సైడ్ నుంచి ఎడమ కర్ణిక, ఎడమ జఠరిక నుంచి, అలాగే కుడి జఠరిక కుడి కర్ణి వైపు మెల్లిగా దాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి గమనించినట్టయితే చూడండి, కుడి జఠరిక అండ్ ఎడమ జఠరిక మధ్యలో జఠరికాంతర విభాజక పటలం ఉంది. ఈ జఠరికాంతర విభాజక పటలం కుడి జఠరికలోని ఆమ్లజని రహిత రక్తాన్ని ఎడమ జఠరికలోని ఆమ్లజని సహిత రక్తాన్ని కలవకుండా సపరేట్ చేస్తుంది. ఇక్కడ మరొక విషయాన్ని గమనించినట్టయితే కుడి జఠరిక యొక్క గోడలు ఎడమ జఠరిక గోడల మందం కంటే తక్కువగా ఉంటుంది. నేను ఇంతకు ముందే ఈ విషయం చెప్పాను కదా.
ఇక్కడ మీరు చూస్తున్నది త్రిపత్ర కవాటం. ఈ త్రిపత్ర కవాటం కుడి కర్ణిక కుడి జఠరిక మధ్యలో ఉంటుంది. ఈ త్రిపత్ర కవాటము ఒకసారి కర్ణిక సంకోచం చెంది ఆమ్లజని రహిత రక్తము కుడి జఠరికలోకి వచ్చినప్పుడు ఈ కుడి జఠరిక నుంచి తిరిగి పుసధమనిలోకి వెళ్ళేటప్పుడు తిరిగి ఆ రక్తము కుడి కర్ణికలోకి వెళ్లకుండా ఈ కవాటాలు ఆపేస్తాయి. ఈ కవాటాలకి అతుక్కుని ఉన్న కండరాన్ని స్నాయురజ్జువు అంటారు. ఈ స్నాయురజ్జువు కవాటాలు మూసుకొని అలాగే తెరుచుకొని పోవడానికి, రక్తాన్ని కర్ణికలోంచి జఠరికకు సరఫరా చేయడానికి సహాయపడుతుంది. ఇక్కడ చూస్తున్నది మరొక కవాటం, ద్విపత్ర కవాటం. ఈ ద్విపత్ర కవాటం ఎడమ కర్ణిక ఎడమ జఠరిక మధ్యలో ఉంటుంది. ఈ కవాటము ఎడమ జఠరిక నుండి ఆమ్లజని సహిత రక్తము దైహిక మహాధమనులకు వెళ్తున్నప్పుడు తిరిగి ఆ రక్తము ఎడమ కర్ణికలోకి వెళ్లకుండా సహాయపడుతుంది. ఇప్పుడు ఫైనల్గా గుండె నుంచి శరీర భాగాలకి, శరీర భాగాల నుంచి గుండెకి రక్తం ఎలా సరఫరా చేయబడుతుందో ఒకసారి చూద్దాం. ఇక్కడ మనం తీసుకునే ఆక్సిజన్ నుండి మొదలు పెడతాం. ఆక్సిజను నాసికా రంధ్రాల ద్వారా వాయునాళం, శ్వాసనాళాలు, శ్వాసనాళికల ద్వారా వాయుకోశ గుండుల్లో నిల్వ చేయబడుతుంది. ఈ ఆక్సిజన్ వాయు మార్పిడి ద్వారా ఆమ్లజని సహిత రక్తంగా మారిపోతుంది. ఇక్కడ ఆమ్లజని సహిత రక్తము పుప్సశిర ద్వారా ఎడమ కర్ణికలోకి రవాణా చేయబడితే ఎడమ జఠరికలోకి పంపు చేయబడుతుంది. ఎడమ జఠరిక నుండి ఈ ఆమ్లజని సహిత రక్తము ఎక్కడి నుంచి రావాలి అంటే దైహిక మహాధమని ద్వారా శరీర భాగాలకి సరఫరా చేయబడుతుంది. ఇక్కడ పిక్చర్లో గమనించండి. ఈ ఆమ్లజని సహిత రక్తము శరీర భాగాలలోకి సరఫరా చేయబడి అక్కడ కణశ్వాసక్రియకి ఉపయోగపడుతుంది. కణాలలో తిరిగి కార్బన్ డైఆక్సైడ్ గ్యాస్ తయారవుతుంది. అది ఆమ్లజని రహిత రక్తం అంటాం. ఈ ఆమ్లజని రహిత రక్తాన్ని పూర్వ మహాశిర, ఊర్ధ్వ మహాశిర ఆర్ అధో మహాశిర ద్వారా ఇక్కడ మన పిక్చర్లో చూడండి, పైన కనిపిస్తుంది ఊర్ధ్వ మహాశిర, కింద కనిపిస్తుంది అధో మహాశిర. ఈ రెండు మహాశిరల ద్వారా ఆమ్లజని రహిత రక్తం కుడి కర్ణికలోకి, కుడి కర్ణిక సంకోచం చెంది కుడి జఠరికలోకి, అక్కడి నుంచి పుపుస ధమనిలోకి సరఫరా చేయబడుతుంది. ఇక్కడ ఈ పుపుస ధమని నుంచి డైరెక్ట్గా ఆమ్లజని రహిత రక్తము ఊపిరితిత్తులోకి వెళ్తుంది. ఇది అండి, అంటే ఒకసారి సైకిల్ శరీర భాగాల నుంచి గుండెకి, గుండె నుంచి శరీర భాగాలకి రక్తం సరఫరా చేసే విధానం. ఇక్కడ రెడ్ కలర్లో పెట్టాను కదా వీటికి, అది ఒకటి పుప్సశిర, ఒకటి దైహిక మహాధమని. ఈ రెండిట్లో ఆమ్లజని సహిత రక్తం ఉంటుంది కాబట్టి రెడ్ కలర్లో పెట్టాను. ఇక్కడ అదో ఊర్ధ్వ మహాశిరలో ఆమ్లజని రహిత రక్తం ఉంటుంది. అలాగే ఇక్కడ ఎడమ జఠరిక నుంచి, సారీ కుడి జఠరిక నుంచి ఆమ్లజని రహిత రక్తం తీసుకొచ్చేది. పుప్సధమనిలో కూడా ఆమ్లజని రహిత రక్తం ఉంటుంది కాబట్టి ఈ రెండు కలర్లో బ్లూ కలర్లో పెట్టాను. రెడ్ కలర్లో ఉన్నవి ఆమ్లజని సహిత రక్తము, బ్లూ కలర్లో ఉన్న వాటివి ఆమ్లజని రహిత.
ఇదండి గుండె యొక్క బాహ్య నిర్మాణం, అంతర్నిర్మాణం. ఈ వీడియో 10th class వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది కాబట్టి వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.